ఇదిగోండి ఫ్రెండ్స్, బట్టలు అయితే నానబెట్టాను కదా, బట్టలు అయితే వాషింగ్ మిషన్లో అయితే వేసాను. ఇంకో నీళ్ళు అయితే పడుతున్నాను. ఇందులో నేను మురుకు తగ్గడానికి బాల్స్ అయితే ఆర్డర్ పెట్టాను ఫ్రెండ్స్. బాల్స్ చూసారు కదా, ఇవి ఇందాక తీద్దాం అనుకున్నాను, మర్చిపోయాను వీడియో, అందుకని ఇప్పుడు తీస్తున్నాను. మీకు ఆల్రెడీ ఇది ఒకసారి చూపించాను. బాల్స్ నేను ఆర్డర్ పెట్టానండి. ఈ బాల్స్ వేసి ఇందులో పడిసేస్తే తిరుగుతుంది కదండి, ఇలాగా స్విచ్ చేస్తున్నాను. మా గేదె గారు పడడానికి రెడీగా ఉన్నారు, నన్ను పడొద్దని నేను చెప్తున్నాను. ఆల్రెడీ నిర్మా పొడి వేసానండి ముందుగానే, ఆయన ఇంకా కొద్దిగా వేస్తాను, వైట్ కదండి. ఇవన్నీ ముందే సబ్బు పెట్టాను అనమాట అండి, సబ్బు పెట్టి నానబెట్టించాను.